2026లో శ్యామలాదేవి నవరాత్రులు ఈసారి జనవరి 19 నుండి జనవరి 27 వరకు జరగనున్నాయి. ఇది మాఘమాసంలో వచ్చే గుప్తమైన నవరాత్రుల్లో ముఖ్యమైన పూజాకాలం. శ్యామలాదేవిని 9 రోజులు ప్రత్యేకంగా ఆరాధిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. సోమవారం రోజున మాఘశుద్ధ పాడ్యమితో ప్రారంభం అయ్యి మంగళవారం మాఘశుద్ధ నవమితో ముగుస్తాయి. మొత్తం 9 రోజుల పాటు ఈ నవరాత్రులు కొనసాగుతాయి. ఈ నవరాత్రుల్లో శ్యామలాదేవి అంటే మాతాంగి దేవి లేదా రాజశ్యామలాదేవికి అంకితంగా ఉంటుంది. ఈ రోజు చేసే పూజలు, జపాలు, హోమాలు అత్యంత మంచి ఫలితాలను చేకూరుస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా జ్ఞానం, విద్య, వాక్శుద్ధి, విజయం, లక్ష్య సాధన, సాంకేతిక శక్తుల కోసం రాజశ్యామల దేవిని ఆరాధిస్తారు. ఉదయం చక్కగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి పూజ చేసుకోవాలి. పూజ చేసే స్థలానికి తూర్పు లేదా పడమట దిశగా ఉండేలా చూసుకోవడం ముఖ్యమైన విషయం. రాజశ్యామల దేవి యొక్క ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ ఉంచి ఆకుపచ్చని వస్త్రాన్ని పరవాలి. ఆ వస్త్రం పైన రాజశ్యామల దేవి విగ్రహాన్ని లేదా పటాన్ని ఉంచాలి. ఆ పటానికి చక్కగా గంధం బొట్లను రాసి పూలతో అలంకరించి చక్కగా స్థాపన చేసుకొని ఆ తరువాత నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. ఈ రోజు విశేషంగా ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా పాయసం లేదా అమ్మవారికి తమలపాకు అక్కను సమర్పించడం వలన అత్యంత శుభ ఫలితాలు చేకూరుతాయి. పండ్లు కానీ నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ మంత్రాన్ని పూజ చేసే ముందు జపించాలి. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలి. శ్యామలాంగి శశివదన శారదాంబ నమోస్తుతే, మాతాంగి మంత్రరూపిణి విద్యాం దేహి నమోస్తుతే అనే శ్లోకాన్ని ధ్యానం చేస్తూ చదవాలి. ఆ తరువాత ప్రధాన మంత్రమైన ఈ మంత్రాన్ని జపించాలి. ఓం శ్రీం హ్రీం శ్యామలాలై నమః లేదా ఓం హైం హ్రీం శ్రీం మాతాంగే నమః అనే మంత్రాన్ని రోజు 108 సార్లు ఒకే సంఖ్యలో జపించడం ఉత్తమం. నైవేద్యాన్ని సమర్పించి కనీసం 5 నిమిషాల పాటు ధ్యానంలో కూర్చోవాలి. విద్యాదాయిని జయ జయ రాజశ్యామలే మాత అనే హారతి పాడి 3 లేదా 9 ప్రదక్షిణాలను చేసుకోవాలి. కుటుంబ క్షేమం, వాక్సిద్ధి మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఈ 9 రోజుల పాటు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసం, మద్యం పూర్తిగా విడవాలి. అసత్యం మాట్లాడుకోకుండా పూర్తిగా కోపాన్ని తగ్గించి సాధ్యమైనంత వరకు మౌనంగా లేదా తక్కువ మాట్లాడేలా చూసుకోవాలి. నవమి రోజు ప్రత్యేకంగా కుంకుమార్చన చేసి అమ్మవారికి ఆకుపచ్చటి చీరను సమర్పించాలి. ఈ రోజు విశేషంగా అన్నదానం చేసినా మీకు చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. పాడ్యమి రోజున బాలశ్యామల రూపంలో గణపతి పూజ చేయాలి. విదియ రోజున రాజశ్యామల రూపంలో కుంకుమార్చన చేయటం వలన వాక్ స్పష్టత కలుగుతుంది. తదియ రోజున మాతంగాదేవికి పుష్పార్చన చేస్తే విజయం ప్రాప్తిస్తుంది. చవితి రోజున 2 దీపాలతో ఆరాధన చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. పంచమి రోజున విద్యాశ్యామల ధ్యానం చేస్తే చదువులో విజయం లభిస్తుంది. సాధ్యమైతే 1008 మంత్రజపాలు చేస్తే షష్ఠి రోజున మంత్రజపం ముఖ్యమైనది, మంత్రసిద్ధి కలుగుతుంది. సప్తమి రోజున ధ్యానం చేస్తే ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. అష్టమి రోజున 5 వత్తులతో దీపాన్ని వెలిగించి కుంకుమార్చన చేస్తే శత్రుబాధలు తొలగిపోతాయి. నవమి రోజున రాజరాజేశ్వరి శ్యామల రూపంలో మహా నైవేద్యాన్ని సమర్పిస్తే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. నవమి రోజున ప్రత్యేకంగా వాక్శుద్ధి కోసం పూజలు చేయాలి అనుకునేవారు బ్రహ్మ ముహూర్తంలో లేదా రాత్రి 9 గంటల నుండి 12 గంటల వరకు 12 గంటల మధ్యలో ఆకుపచ్చని గుడ్డపై కూర్చొని ఓం ఐం శ్రీం హ్రీం శ్యామలాలై నమః అనే మంత్రాన్ని 1008 సార్లు జపించాలి. జపం పూర్తయ్యాక కోరుకున్న మాటను కుడి చేయిని గొంతు దగ్గర ఉంచి ఒక్కసారి మాత్రమే మెల్లగా చెప్పాలి. ఎవరికి హాని, అబద్ధం కోరికలు కోరుకోకూడదు. ఈ సాధన వలన మాటకి గౌరవం పెరుగుతుంది. అసత్య నిందలను చేయకూడదు. శ్యామలాదేవి వాక్కు రూపిణి కాబట్టి మాటల్లో పవిత్రత లేకపోయినా సాధన ఫలితం తగ్గుతుంది. పరాశక్తి రాజశ్యామలాదేవి రూపంలో అవతరించింది. ఆమె స్వరం, విద్య, మంత్రశక్తితో దేవతల జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అందుకే అమ్మను మంత్ర రాజేశ్వరి, విద్యా శ్యామల, రాజమాత అనే పేర్లతో పిలుస్తారు. కలియుగంలో ఉపన్యాసాలకు విద్యార్థులు, గాయకులు, వ్యాపారులు, న్యాయవాదులు శ్యామలాదేవిని ఉపాసిస్తే మాటే ఆయుధంగా మారుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.